పెనుగంచిప్రోల్లో మరోసారి బాలుడిపై కుక్క దాడి. గత నెల రోజుల క్రితం కుక్క దాడుల మృతి చెందిన బాలుడు నెల తిరగక ముందే మరో 2 సార్లు ఇద్దరు బాలుడిపై దాడి చేసిన వీధి కుక్కలు. బాలుడిపై కుక్క దాడి గమనించి కుక్కని తరిమిన తండ్రి. అప్పటికే బాలుడిపై దాడి చేసిన కుక్క మొహం మరియు ఛాతీపై బాలుడికి గాయాలు. పెనుగంచిప్రోలు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు తల్లిదండ్రులు. పెనుగంచిప్రోలు పట్టణంలోని తుఫాను కాలనీలో బాలుడిపై కుక్క దాడి.
ఏడవకు, ఏడవకు, ఏం కాదు.
కొట్టిస్తారంట.
ఏం కాదురా, నీకేం అవ్వలేదు, అర్థమైందా? ఏం కాదు.
కొట్టిస్తారంట. కొడతారు, సరేనా? కొడదాం దాన్ని, ఓకేనా? ఎట్లా ఎమ్మట చూసి దమ్మ అల్లించిండు వెనకాల అల్లించి దాన్ని కొట్టలేకపోయింది.
ఉమ్?
ఏం కరిసింది నాని నిన్ను? కుక్క కరిసిందా?
ఎక్కడ?
ఎక్కడ కరిసింది? ఇంకా?
పేరు గోపి. నా పిల్లగాని కుక్కలు కరిచినాయండి. నేను వాటర్ can పోయి ఆటో ఆడబెట్టి గేటు తీయంగానే నా ఒకళ్ళు వాటర్ can కావాలని వచ్చారు. వాటర్ can పోద్దాంలో నేను గేటు తీసుకుని బయటకు వచ్చాను. నా కొడుకు బయటకు వచ్చిండు. ఆ లోన కుక్కలు రాంగులోనే కరిచినాయి. నేను ఆడ ఉండటం వల్ల ఆ కుక్కల్ని ఎల్లగొట్టంలోనే నా కొడుకుని ఘాట్లు పడిని నెత్తురు వస్తుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చినామండి.